జనాలు మంచి క్లారిటీతో ఉన్నారయ్యా. దేనికి? చంద్రబాబు పరిపాలనపై జనాలు మంచి క్లారిటీతోనే ఉన్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీ అందరికీ చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత జనాలు క్లారిటీగా ఉన్నారా లేదా అనేది మీరే చెప్పాలి. వీడియో చూసే ముందుగా మన గొంతు ప్రజల్లోకి వెళ్ళాలి. రాజకీయ నాయకులు ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది ప్రజలకు తెలియాలి. అందుకే లైక్ కొట్టండి. ఎవరి పరిపాలన ఎలా ఉందో ప్రజలందరికీ చేరేటట్లు షేర్ చేయండి అని నేను ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఒక్కసారి చూడండి.
హెల్త్ గురించి ఇరవై ఐదు లక్షల ఇన్సూరెన్స్ వరకు ఫ్రీగా ఇచ్చాడు మెడికల్ జగన్. దానికి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అయింది గవర్నమెంట్కి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల కోట్ల రూపాయలు ప్రైవేట్ కంపెనీకి ఇచ్చి అగ్రిమెంట్ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే ఇన్సూరెన్స్ ఎంత? రెండున్నర లక్షలే మనిషికి, మిగతాదంతా జనం పెట్టుకోవాలి. అప్పుడు ఆయన పాతిక లక్షలకు మూడు వేల మూడు వందల కోట్లు అయినప్పుడు రెండున్నర లక్షలకి ఎంత అవ్వాలి? మూడు వందల ముప్పై కోట్లే అవ్వాలి ఖర్చు. కానీ ఐదు వేల కోట్లు ఎందుకు అవుతుంది? ఇక్కడ ఏంటంటే జనం పేరుతో రూపాయి ఖర్చు పెట్టి తొంభై తొమ్మిది రూపాయలు జేబులో వేసుకునే సంస్కృతి పెరిగిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఒక్క ఫ్రాన్స్లో తప్ప ఎక్కడా కూడా హెల్త్ అనేది ఫ్రీ లేదు. నేను ఇప్పుడు నా ఏజ్కి సిక్స్టీ టూ, నా ఏజ్ నలభై ఏడు వేలు కడుతున్నాను నేను స్టార్ హెల్త్కి. ఐదు లక్షలేమో మామూలుగా కవరేజ్ ఇస్తాడు, టాప్అప్ అని చెప్పి ఇంకొక పదిహేను లక్షలు, ఇరవై లక్షల కోసం నేను నలభై ఏడు వేలు కడుతున్నాను. మరి జగన్ నలుగురికి నాలుగు పాతికలు కోటి దాకా ఫ్రీ ఇన్సూరెన్స్ ఇచ్చాడంటే ఆ కుటుంబం ఎంత కట్టాలి? లక్ష అరవై వేలు కట్టాలి ఇయర్లీ ప్రీమియం. కానీ ఇక్కడ ఆంధ్రాలోను ఎనభై శాతం ఎంప్లాయీస్, మన పనిచేసే వాళ్ళందరూ ఆదాయము లక్షన్నర మించల. అలాంటప్పుడు ఒక ఇన్సూరెన్స్కే అంత అయింది. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ జగన్ ఉన్నప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్స్ అన్ని ఫీజులు తగ్గించింది. పిల్లలు తక్కువ తక్కువైపోయారని చెప్పి కాంపిటేటివ్ వరల్డ్లో ఆయన ఆయన ఫ్రీగా ఇంగ్లీష్ మీడియం ఇస్తున్నారని వీళ్ళు తగ్గించారు. ఈ రోజు ఆ వ్యవస్థ లేదు కాబట్టి ఎత్తేసారు కాబట్టి ఇంగ్లీష్ మీడియము ఇప్పుడు వీళ్ళు నలభై దగ్గర అరవై, యాభై దగ్గర డెబ్బై మళ్ళీ తీసుకొని మళ్ళీ పెంచుతున్నారు. ఈ నాలుగైదేళ్ళు ఇలాగే ఉంటుంది దోపిడీ. అంటే ఒక కుటుంబంలో ఇద్దరిని చదివించడానికి అయ్యే ఖర్చు ఎంత? ఎనభై తొంభై వేలు. అలాగే వైద్యానికి అయ్యే ఖర్చు ఎంత కుటుంబానికి? లక్ష అరవై వేలు. అంటే రెండున్నర లక్షలు వీళ్ళ ఆదాయానికంటే డబల్ ఈ రెండింటికే ఖర్చు అయింది. మరి జనం వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, ప్రతి మనిషి పుట్టిన ప్రతి మనిషిలో తప్పులు ఉంటాయి కుటుంబాల్లోనూ. అవి మనకెందుకు ఆపాదించుకోవాలి? మన నాయకుడు మనకేమిస్తున్నాడనే చూడాలి. లోపం లేని మనిషి భూమి మీద లేడు. అవన్నీ మనం ఇచ్చేసుకొని వాళ్ళ తల్లిని చూడటంలా వాళ్ళ చెల్లిని చూడటంలా అంటే ఏ కుటుంబంలో ఏ తల్లి చెల్లి వీళ్ళతో ఉంటున్నారు? తల్లిదండ్రులు ఎవరు ఇప్పుడు బిడ్డలతో ఉండట్లేదు కదా. ఎయిటీ నైంటీ పర్సెంట్ వృద్ధాశ్రమాల్లో ఉంటున్నారు, రోడ్ల మీద అడుక్కుంటున్నారు.
చూశారుగా, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీరందరూ చూశారు. ప్రజలు ఎంత క్లారిటీతో ఉన్నారో ఈ పెద్ద ఆయన్ని చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. చాలా బాగా చెప్పాడు కూడా. చూసే వీడియో చూసే జనాలు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకుల్ని సంకలకెత్తుకుని మోస్తూ మనం ఏదన్నా మంచి చెప్పాము అంటే చాలు పడి ఏడుస్తుంటారు కొంతమంది అయితే. ఏదో వాళ్ళ చిన్నాయన వాళ్ళ నాయన్ని కూడా ఈ విధంగా చూడరు వాళ్ళు. రాజకీయ నాయకులను మాత్రం నెత్తిన పెట్టుకుని మోస్తుంటారు. అరే, రాజకీయ నాయకుల గురించి మీకెందుకయ్యా? ప్రజలకు ఎవరు మంచి చేస్తున్నారో వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయండి, ప్రజలకు మంచి చేయని వాళ్ళని దింపేసేయండి. రాజకీయ నాయకులతో మీకేం సంబంధం అంటే వాళ్ళని భుజాలకు ఎత్తుకుని మోస్తూ ఉండాలి. ఇదే ప్రతి ఒక్కరి పని. ఆ పెద్ద ఆయన చెప్పే మాటలు వినైనా కొంతమంది బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఏం చేశాడు అని కొంతమంది అంటారు, రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు అని కొంతమంది అంటారు. ఎందుకంటే గ్లోబల్ ప్రచారాలు ఎక్కువ చేసిన చంద్రబాబు మాటలు నమ్మి చంద్రబాబు బాటలోనే కొంతమంది TDP నాయకులు వాళ్ళ కార్యకర్తలు అసత్య ప్రచారాలతో జనాల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక హెల్త్ కోసం ఆయన ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టాడు అంటే ప్రపంచంలో ఎక్కడ కూడా హెల్త్ ఉచితంగా ఇచ్చిన దాఖలాలు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా ఇన్సూరెన్స్ ఇచ్చాడు. ఆ పెద్ద ఆయన చెప్పినట్లు ఒక ఒక మనిషికి మనం ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే వేలకు వేలు దారబోయాలి ఈరోజు. అలాంటిది ఇరవై ఐదు లక్షల చొప్పున ఆయన ఉచితంగా ఇన్సూరెన్స్ ఇస్తున్నాడు అంటే మూడు వేల మూడు వందల కోట్లు ఆయన ఆయన ఖర్చు పెట్టడం జరిగింది అప్పట్లో గత ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెడితే చంద్రబాబు ప్రభుత్వంలో రెండున్నర లక్ష ఇన్సూరెన్స్ ఇస్తూ దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇరవై ఐదు లక్షలు ఫ్రీ ఇన్సూరెన్స్ ఇచ్చిన అతనేమో మూడు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ఈయన మాత్రం రెండున్నర లక్ష ఇన్సూరెన్స్ ఇచ్చే ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాడు. ఎంత దుబారా చూడండి, మీరే ఆలోచించాలి. రూపాయి ప్రభుత్వ ధనం రిలీజ్ చేస్తే తొంభై పైసలు రాజకీయ నాయకుల జోబుల్లోకి వెళ్తా ఉంది, పది పైసలు మాత్రమే ప్రజల దగ్గరకు వస్తూ ఉంది అనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. నాయకులలో ఇప్పుడు ఒక్క హెల్త్ ఇన్సూరెన్స్ పరంగానే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి కంపారిజన్ మీరందరూ చూశారు. ప్రైవేటు పాఠశాలల్లో ఫీజులు తగ్గించి ప్రభుత్వ బడుల్ని ప్రైవేటు పాఠశాలల కన్నా మిన్నగా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయటం జరిగింది. ప్రైవేటు పాఠశాలలు వదిలేసి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వాలి అనే కాడికి ప్రజలు గత ప్రభుత్వంలో వచ్చారు. ఇప్పుడు ఆ ప్రభుత్వ బడుల పరిస్థితి చూస్తూ ఉంటే అసలు ఎవరికీ అర్థం కావట్లేదు. ఏం పరిపాలన ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది? కూటమి ప్రభుత్వ పరిపాలనలో ప్రజాధనం ఎలా దుర్వినియోగం అవుతా ఉంది? ఈయన ప్రజల కోసం పనిచేస్తున్నాడా, కార్పొరేట్ సంస్థల కోసం పనిచేస్తున్నాడా, ప్రైవేటు వ్యక్తుల కోసం పనిచేస్తున్నాడా అనేది జనాలకు అర్థం కావట్లేదు. మీరే మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను వీడియో ద్వారా కోరుతున్నాను.